హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే ధాన్యలక్ష్మి ఏడుస్తున్న కావ్య దగ్గరకు వచ్చి, నన్ను క్షమించు కావ్య, నేను చాలా పెద్ద తప్పు చేశాను అనగానే కావ్య పర్వాలేదులే చిన్నత్తయ్య అని చెప్తుంది. అందుకు ధాన్యలక్ష్మి, కాదు కావ్య, నా మనసు అంగీకరించలేదు, నాకు ఏదైనా పనిష్మెంట్ ఇవ్వు, నేను భరిస్తాను అని బాధపడుతూ ఉంటే అందుకు కావ్య సరే అయితే ఒక పనిష్మెంట్ ఇస్తాను, చేస్తారా చిన్నత్తయ్య అని అడుగుతుంది. అందుకు ధాన్యలక్ష్మి సరే కావ్య ఇవ్వు అంటుంది. అందుకు కావ్య, అప్పుని ఎలా చూసుకుంటున్నావో అలాగే నన్ను చూసుకోండి చిన్నత్తయ్య అని చెప్పి తన భుజంపై వాలి ఏడుస్తూ ఉంటుంది. అందుకు ధాన్యలక్ష్మి సరే అని చెప్తుంది. ఇదంతా చూసిన రుద్రాని ఓర్వలేక ఏదో ఒకటి చేయాలి అని యామినికి ఫోన్ చేసి కావ్య ప్రెగ్నెంట్ అని రాజుతో చెప్పే అని చెప్పి అంటుంది. అందుకు యామిని, నేను చెప్తాను కానీ నువ్వు రాజుకి తెలిసే వరకు వెయిట్ చేయమన్నావు కదా, మరి ఎందుకు అలా చెప్పమంటున్నావంటే మనం చెప్పే లోపే తనకు చెప్పి తన్ని కన్విన్స్ చేసేస్తారు, కాబట్టి నువ్వు వెళ్ళి చెప్పు అని చెప్పి అంటుంది రుద్రాని. అందుకు యామిని సరే అని రాజు దగ్గరికి వెళ్ళి చెప్దామనుకుంటే ఆలోపే రాజు కావ్య మనసులో బ మాట బయట పెట్టాలి అని నేను అమెరికా వెళ్ళిపోతున్నానని అబద్ధం చెప్తాము అని అని చెప్పి అ- అలా అయినా తన మనసులో మాట బయటకు పెడుతుందేమో అనే ఉద్దేశంతో తన ఫ్రెండ్కి ఫోన్ చేసి టికెట్ అమెరికాకి టికెట్ చేయించమంటాడు. అందుకు తన ఫ్రెండేమో, ఇప్పటికిప్పుడు అమెరికాకి టికెట్ అంటే ఎలా వస్తుందిరా, ఒక్కరోజు వెయిట్ చేయి, రేపు పంపిస్తాను అని చెప్పి అంటాడు. అది ఆ టికెట్ తన ఫోన్కి వస్తుంది. రాజ్ దగ్గరికి వస్తున్న యామినికి రాజ్ ఫోన్ మెసేజ్ చూస్తూ వస్తూ వస్తే చూస్తుంది. అది చూసి తను చాలా రాజ్ అమెరికా వెళ్తున్నాడా అని చెప్పి చాలా సంతోషంగా ఉంటుంది. తర్వాత రాజు దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అడగగానే రాజు అవును నిజమే అని చెప్పి తనకు కూడా అబద్ధమే చెప్తాడు. అందుకు యామిని సంతోషంగా రాజుని పంపించేసి నేను వెళ్ళిపోదామని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ సంగతి తెలిసిన రుద్రాని దుగ్గిరాల ఫ్యామిలీలో అంతా హల్చల్ చేసేసి అందరికీ చెప్పి కావ్య వల్లే రాజు దేశం విడిచి వెళ్ళిపోతున్నాడు అని అందరినీ రెచ్చగొడుతుంది. అందుకు అందరూ కావ్యని వెళ్ళి రాజును ఆపు ఆపు అని చెప్పి అడుగుతారు. దానికి కావ్య వెళ్ళి ఏమని చెప్పి ఆపాలి అని అడుగుతుంది. అందుకు రాజు ఎందుకు ఆగాలి, నన్ను వెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతారు, ఏమని చెప్పమంటారు నన్ను అని నిలదీస్తుంది. నా లైఫ్ ఇంతే, ఆయన ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటే చాలు, ఆయనకు గతం గుర్తు వచ్చే వరకు నేను వెయిట్ చేయడం తప్ప నేను చేసేదేమీ లేదు అని చెప్పి వెళ్ళిపోతుంది. అంతటితోటి.
ఫ్యామిలీ మెంబర్స్ అంతా బాధపడుతూ ఉంటారు. తరువాత రాజేమో యామిని ఫ్యామిలీకి కూడా నిజం చెప్పకుండా అబద్ధమే చెప్తూ కంటిన్యూ అవుతూ ఉంటాడు. తను వస్తుందేమో కావ్య బయటపడుతుందేమో అని వెయిట్ చేస్తూ కార్ దగ్గర వస్తే యామిని వాళ్ళ పేరెంట్స్ ఇంకొకసారి ఆలోచించుకో బాబు అని చెప్పి అంటూ ఉంటారు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరిగిందనేది మళ్ళీ చూద్దాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.